అన్నమయ్య జిల్లా రాయచోటి సంబేపల్లిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన. శనివారం అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండల కేంద్రంలో పేదల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా గ్రామంలో ఇంటి వద్దకు వెళ్లి స్వయంగా లబ్ధిదారులు కొప్పుల మంగమ్మ పింఛన్ మొత్తం 4000 రూపాయలు అందజేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. లబ్ధిదారురాలు జీవన విధానాన్ని అడిగి తెలుసుకున్న ముఖ్యమంత్రి పింఛన్ 3000 నుంచి 4000కు పెంచడం చాలా సంతోషంగా ఉందని ఇందుకు ముఖ్యమంత్రికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. పెంచిన పింఛన్తో జీవనం సాఫీగా నడుస్తుందని ముఖ్యమంత్రితో తన సంతోషం వ్యక్తపరిచిన లబ్ధిదారురాలు. తనకు ఇండ్లు లేదని ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఇల్లు మంజూరు చేయాలని, అలాగే HIV పాజిటివ్తో బాధపడుతున్న అనాథగా నిలిచిన తన మనుమరాలు గంగాదేవికి ఏఆర్టీ పెన్షన్ మంజూరు చేయాలని ఆమె ముఖ్యమంత్రిని అభ్యర్థించారు. వారికి ఇల్లు, ఏఆర్టీ పెన్షన్ మంజూరుతో పాటు సూర్యఘర్ పథకం కింద ఉచితంగా సోలార్ విద్యుత్ యూనిట్ కూడా మంజూరు చేస్తున్నట్లు హామీ ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అనంతరం అదే గ్రామంలోని దివ్యాంగుడు గొల్ల వెంకటేశ్వర్లు ఇంటి వద్దకు వెళ్లి 6000 రూపాయల పింఛన్ అందజేసిన ముఖ్యమంత్రి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వికలాంగుల పింఛన్ 6000కు పెంచడంపై ముఖ్యమంత్రికి తన కృతజ్ఞతలు తెలియజేసిన వెంకటేశ్వర్లు తనకు బ్యాటరీ ట్రై సైకిల్ మంజూరు చేయాలని కోరగా బ్యాటరీ సైకిల్ మంజూరు చేస్తున్నానని లబ్ధిదారులకు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి. ఈ మేరకు వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరిని ఆదేశించిన ముఖ్యమంత్రి. అనంతరం గ్రామంలో ప్రజలతో మమేకమైన ముఖ్యమంత్రి చిరునవ్వులతో చిన్నారులకు పలకరింపు, ఆత్మీయ అనురాగంతో పెద్దలను ఆప్యాయంగా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని పలకరించిన ముఖ్యమంత్రి.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు మరియు మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. విజన్ స్వర్ణాంధ్ర 2047లో మొదటి సూత్రమైన పేదరిక నిర్మూలనలో భాగంగా ఎన్టీఆర్ పింఛన్ల పంపిణీ కార్యక్రమం కోసం మొదటిసారిగా అన్నమయ్య జిల్లాకు విచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు సార్. 2047 సంవత్సరానికి ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మరియు రాష్ట్ర ప్రజలందరూ సుసంపన్నంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించేందుకు 10 సూత్రాలతో మహోత్తరమైన ఒక ప్రణాళికని ఈ రాష్ట్రానికి అందించారు సార్. మీరిచ్చిన 10 సూత్రాల ప్రణాళికను ఆధారంగా చేసుకుని ప్రతి సంవత్సరం 15% వృద్ధి మరియు అంతకు మించి లక్ష్యంగా పెట్టుకుని స్వర్ణ అన్నమయ్య సాధించడానికి మీ ద్వారా, మీ మార్గదర్శకత్వంలో మేమందరం ప్రయత్నం చేస్తాం సార్. సంబేపల్లి గ్రామంలో సార్ 6వ సూత్రమైనటువంటి గ్లోబల్ లాజిస్టిక్స్ లో భాగంగా సార్ ఈ గ్రామంలో సంతృప్త స్థాయిలో ప్రతి ఇంటికి కూడా సీసీ రోడ్ మరియు డ్రైన్ అందించడానికి ఈ రోజు మీరు ఆవిష్కరించారు సార్. 1.6 కోట్ల రూపాయలు.
అలాగే సార్, ఈ గ్రామంలో ఇంతకు ముందే 1.4 కోట్లతో రోడ్లు వేసుకున్నాం సార్ ఈ సంవత్సరమే. దీంతో మొత్తం 3 కోట్ల రూపాయలు ఈ ఒక్క గ్రామ పంచాయతీలో మనం ఖర్చు పెట్టాం సార్. దీంట్లో శాచురేషన్ మోడ్లో మనం రోడ్లు మరియు డ్రైన్లు కల్పిస్తున్నాం సార్. అలాగే మీరు ప్రవహించిన విధంగా సార్, సమాజంలో ఆర్థికంగా వృద్ధి చెందినటువంటి, ఆర్థిక పిరమిడ్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి 10% మంది, ఆర్థిక పిరమిడ్లో దిగువ ఉన్నటువంటి 20% మందిని దత్తత తీసుకోవాలనే సూచనలో భాగంగా సార్, ఈ రోజు సంబేపల్లి గ్రామంలో 4 కుటుంబాలకు సోలరైజేషన్ ని అర్చన విద్యా సంస్థల వారు అందించారు సార్. అలాగే సార్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా సంబేపల్లి గ్రామం నుంచి ప్రజా రవాణా మొత్తం కూడా మనము ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా మనము గ్రీన్ ఎనర్జీ వైపు అడుగులు వేస్తూ సార్, మొట్టమొదటి అడుగు వేస్తూ స్వర్ణ సంబేపల్లి 2047 సాధించడానికి ముందడుగు వేశాం సార్. ఈ సంబేపల్లి గ్రామ సభలో సార్, ప్రజలందరూ కూడా గ్రామ సభలో చర్చించుకుని 10 సూత్రాల ద్వారా ఏ విధంగా సంబేపల్లిని స్వర్ణ సంబేపల్లిగా మార్చుకోవాలో వారందరూ చర్చించుకున్నారు సార్. మీ అనుమతితో తర్వాతి కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ గారు వారు చర్చించుకున్నటువంటి స్వర్ణ సంబేపల్లి సాధనకు సంబంధించినది మీకు వివరిస్తారు సార్. మరొకసారి సార్, అన్నమయ్య జిల్లాకి సంబేపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.